నమస్తే గురూజీ.
నమస్కారం.
ముఖ్యంగా మనం వైశాఖ మాసంలో చూసుకున్నట్టయితే ఎక్కువగా అన్నదానాలు అవి చేస్తూ ఉంటారు. చాలామంది చందనం దానం ఇవ్వడం కూడా బయట చూస్తూ ఉంటాము. దీని గురించి ఏం చెప్తారు గురూజీ?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా వైశాఖ మాసం మనకు ఈ వైశాఖ మాసం అంటే విష్ణుమూర్తికి అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంటుంది. ఎందుకంటే కార్తీక మాసం ఎట్లయితే మనకు శివుడికి ప్రాధాన్యం ఇస్తామో, అక్కడ శివకేశవుల అభేదం లేదని చెప్పబడుతుందో, కానీ శివుడికి ప్రాధాన్యం ఎక్కువ ఇస్తాం కార్తీక మాసంలో. అలానే విష్ణుమూర్తి ప్రీతిగా వైశాఖ మాసంగా చెప్పబడింది. ఎందుకంటే పద్మ పురాణం కానీ బ్రహ్మాండ పురాణం కానీ ఈ పురాణాల్లోకి వెళ్ళినట్లయితే మత్స్య పురాణం కానీ మళ్ళీ మనకు పరశురామ జయంతి కానీ ఇవన్నీ వైశాఖ మాసంలోనే. పరశురామ జయంతి, మళ్ళీ కూర్మ జయంతి, మత్స్య జయంతి ఏదైతే మనకు చైత్రమాసంలో ఉంటుంది. అలా ఈ స్వామివారి యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహం వైశాఖ మాసంలో ఎక్కువగా ఉంటుందని మనకి ఈ మాసంలో ముఖ్యంగా అపరిమితమైనటువంటి ఏ దానం అయితే ఇస్తామో అది ఫలితం లెక్కలేనటువంటి ఫలితంగా ఉంటుందని, మనం అశ్వమేధ యాగం చేసిన ఫలితం ఏదైతే ఉంటుందో మనం లెక్క పెట్టలేము. ఎందుకంటే రాముల వారు చేశారు త్రేతాయుగంలో అశ్వమేధ యాగం. ఇప్పటి కాలంలో మనం చేయలేము. ఎందుకంటే ఆ గుర్రాన్ని వదిలిపెట్టాలి, వేరే రాజ్యం మీద వెళ్ళిందనుకో ఆ రాజ్యం వీళ్ళు హస్తగతం చేసుకోవాలి. అది దాని కాన్సెప్ట్. మనకు అశ్వమేధ యాగం ఏంటంటే గుర్రం ఎంత దూరం వెళ్తుందో అప్పటికి ఆ రాజ్యం వాళ్ళది, యుద్ధం చేయడానికి వెళ్ళేవాళ్ళు రాజులు ఆ రాజ్యం చేయించుకోవడానికి. ఒకవేళ ఓడిపోయినా అనుకోండి, వీళ్ళ రాజ్యంతో పాటు ఆ గుర్రాన్ని అక్కడే వదిలేయాలి. అది మెయిన్గా చేసేది. అశ్వమేధ యాగం చేసిన ఫలితం మనకు రావాలి అని అంటే అన్ని యాగం అంత ఖర్చు పెట్టడం అంతా మన వల్ల కాదు. ఎందుకంటే బంగారు ప్రతిమను చేయించుకోవటం, బంగారంగా మనం దానం విరివిగా ఇవ్వటం, అక్కడ అంతమంది ఋత్విక్కులకి అవన్నీ యాగాలు మనం చేయలేం అంత బంగారం ఇవ్వటం అంటే. కాబట్టి అలా బంగారం మనం ఇవ్వలేం కాబట్టి దానంగా అక్కడ మనం ఏం చేయాలి అని అంటే అంత బంగారం అంటే ఋత్విక్కులు ఎంతమంది వస్తే అంతమందికి బంగారం ఏమన్నారు అశ్వమేధ యాగం చేస్తే కనుక. ఆ యాగం మనం చేయలేం కాబట్టి యాగ ఫలితం మనకు రావాలి అంటే వైశాఖ మాసంలో దానం చేయాలి. అందుకని దానం యొక్క మహత్యం ఎందుకు చెప్పబడింది వైశాఖ మాసంలో అంటే ఆ యాగం చేసిన ఫలితం మనకు రావాలి, అశ్వమేధ యాగం చేసిన ఫలితం కావాలి అని చెప్తే ఈ దానం అనేది కలుగుతుంది. ఇంకోటి ఈ దానం కూడా ఏంటంటే మనస్ఫూర్తిగా ఇవ్వాలి, అంతే తప్ప ఏదో వాడు అప్పు చేసి వచ్చో వాడు ఏదో దానం ఇచ్చేస్తే మనకు అంత ఇంత వస్తుందని కాదు. నీ దగ్గరుంది శక్తి మేర దానం చేయమన్నాడు. బ్రహ్మాండ పురాణంలో ఏం చెప్పబడిందంటే యథాశక్తి అన్నాడు. అక్కడ నీ దగ్గర యథాశక్తిగా దానం చేయాలి. అప్పు చేసి దానం చేయడం ఎక్కడ కూడా చెప్పలేదు. కానీ అప్పు చేసి దానం చేయకూడదు. నీ దగ్గర ఉన్న దాంతోనే దానం చేయి. ఏది తాహతు ఉంటుందో దాన్ని దానం చేయి. అంటే నీకు ఇక్కడ వైశాఖ మాసంలో మనకి ఏం చెప్పబడుతుందంటే ముఖ్యంగా ఎండాకాలం. ఈ ఎండాకాలంలో మనకు ఆధారభూతం ఏంటి? నడవడానికి చెప్పులు కావాలి, చెప్పులు దానం చేయొచ్చు. తర్వాత గొడుగు నీడ పట్టుకోవడానికి, నడవాలంటే ఎండకు మనం ఉండలేం కాబట్టి గొడుగు ఇవ్వచ్చు. తర్వాత చేతికర్ర, ఒకప్పుడు చేతికర్రలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు చేతికర్ర ఎవరు ఇవ్వటం లేదు. అంటే ఇప్పుడంతా సర్జికల్స్ సరిపోయింది ఎక్కువ, పెద్దవాళ్ళంతా సర్జికల్స్కి సంబంధించి ఒక 3 కాళ్ళతో ఉండేది దొరుకుతుంది, అలా ఇవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
తర్వాత వీల్ చైర్లు, వాళ్ళు నడవాలంటే వీల్ చైర్స్, కొంతమంది పెద్దవాళ్ళు నడవలేకపోతారు, అట్లాంటి వీల్ చైర్స్ ఇవ్వచ్చు.
హ్మ్.
అలానే మజ్జిగ, చలివేంద్రాలు, మంచినీళ్ళు, అన్నం దానం చేయడం, అన్నపానాదులు అన్నదానం చేయటం, ఇవన్నీ కూడా ఆకలి దప్పికలు తీర్చుకోవటం వల్ల కూడా, తీరటం వల్ల పితృదేవత అనుగ్రహం కూడా కలుగుతుంది.
హ్మ్. హుహు.
పితృదేవతల అనుగ్రహం కలిగి మనకు మంచి ఉన్నతిని, సంతానాన్ని, వివాహాలు కానీ జరిగే అవకాశం ఉంటుంది.
హ్మ్.
అలానే చందనం దానం, దీనికి ఒక స్టోరీ ఉందమ్మా.
హ్మ్.
చందనం దానికి ఒక స్టోరీ ఉందమ్మా. ఈ చందనాన్ని ఎందుకు దానం చేయాలి ఏంటి అంటే, సింహాద్రి అప్పన్న ఇదే ఉంటారు మీరు.
హ్మ్. అవును. అవును.
సింహాచలం వరాహ క్షీర సింహస్వామి క్షేత్రం ఉత్తరాంధ్రలో విశాఖపట్నంలో ప్రత్యేకంగా చెప్పబడింది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఎక్కడ లింగ రూపంలో విష్ణుమూర్తి ఉన్నాడు, ఇక్కడ మాత్రం లింగాకారంలో విష్ణుమూర్తి కనబడుతుంటాడు మనకి.
హ్మ్.
ఈ వరాహ లక్ష్మీ స్వామి క్షేత్రంలో మనకు పురాణం భాగవతంలో తీసుకున్నట్లయితే ప్రహ్లాదుడు తన నలుగురు కుమారులతో రాజ్యమంతా తిరుగుతూ ఈ యొక్క సముద్ర తీరానికి వస్తాడు సింహాచలం అప్పన్న దగ్గరికి.
హ్మ్.
ఆ వచ్చినప్పుడు స్వామివారు మట్టిలో గర్భమై ఉంటాడు. ఇంత మట్టితో ఉన్నావా స్వామి నువ్వు అని చెప్పి ప్రహ్లాదుడు తన కుమారుల చేత మొత్తం అంతా అదంతా కడిగిచ్చి గుడి కట్టించి అక్కడ చందన లేపనం, స్వామికి వెంటనే చందనం రాస్తాడు.
హ్మ్. హ్మ్.
మొత్తం అరగదీయించేసి చందనం అంతా విగ్రహానికి రాసి పెడతాడు. అలా స్వామి ఇంత చల్లగా ఉండు స్వామి, ఇప్పటివరకు ఇంత వేడి మీద ఉన్నావా అని చెప్పి. అందుకని భాగవతంలో పరమాత్ముడి యొక్క స్వరూపాన్ని మనలోని స్వరూపాన్ని చూసుకోమంటాడు.
హుహు.
మన స్వరూపమే అంటే పరమాత్ముడు ఎక్కడా లేదు, నీ యొక్క ఆత్మస్వరూపమే పరమాత్మ స్వరూపం చెప్పబడుతుందని.
హ్మ్.
కాబట్టి ఎప్పుడైతే పరమాత్మను మనం అనుగ్రహిస్తామో మనకు అందుకని భగవదోత్తములు అవుతారు వాళ్ళు.
హ్మ్.
కాబట్టి పరమాత్ముడిని ఎక్కడా లేడు, మనకెట్లయితే వేడి చల్లదనం ఎలా ఉంటుందో భగవంతుడు అదే వేడిని చూసి ప్రహ్లాదుడు చందనాన్ని రాసేయడం వల్ల ఆ చందనాన్ని ఎవరైతే దేవుడికి కానీ ఎవరికైనా అర్పణ చేస్తే కనుక, దానంగా ఇస్తే కనుక స్వర్గాది పుణ్యలోకాలు 21 తరాలు పితృదేవతలు స్వర్గాది పుణ్యలోకాలు పొందుతారని చెప్పబడింది.
హ్మ్.
అలా చందనం దానం చేయటం వల్ల అంటే మనం 21 తరాలంటే మామూలుగా విషయం కాదు.
అవును.
మనకు 7 తరాలు మనం చూడలేం, అట్లాంటి 21 తరాలు స్వర్గాది పుణ్యలోకాలు పొందుతారంటే అందుకని చందనం దానం చేయటం వల్ల అంత మంచి ఫలితం కలుగుతుంది.
హ్మ్.
అందుకని సింహాద్రి అప్పన్న సంవత్సరంలో ఒక్కరోజే అక్షయ తృతీయ రోజే స్వామివారికి చందనం తీసేసి నిజరూప దర్శనం జరుగుతుంది.
హుహు. హుహు.
అలా చేయటం వల్ల ఆ చందనాన్ని ప్రసాదంగా ఇస్తారట ఉత్తరాంధ్ర ప్రాంతం అంతా కూడా వాళ్ళు అలా ప్రసాదంగా తీసుకుంటారు.
హ్మ్.
అలా స్వామివారు వరాహ సింహస్వామిగా ఉన్నారు. మనకు భూమి కొనుగోలు చేయాలన్నా, భూ సంబంధమైన వ్యవహారాలు, లిటిగేషన్ లాంటివి ఉన్నా కూడా స్వామివారి దండం పెట్టుకుంటే చాలా విశేషంగా ఉంటుంది. అందులో ఆదిశంకరాచార్యులు ఎక్కడా లేని సంతాన వేణుగోపాల స్వామి యంత్రాన్ని పెట్టారు మహాక్షేత్రంలో.
హ్మ్.
ఆ క్షేత్రంలో యంత్రస్థాపన చేసి సంతానం లేని వారికి కానీ కప్పస్తంభం అని పేరు అక్కడ.
హ్మ్. హుహుహు.
అంటే ఎక్కడా కప్పస్తంభం, దేవుడికి ట్యాక్స్ చెల్లించడం ఎక్కడా ఉండదు, అక్కడ మాత్రం దేవుడికి ట్యాక్స్ పెడతారు.
హుహు.
అంటే ఆ స్తంభానికి పట్టుకొని ఉంటే కనుక నీ కోరికలేవో తెలుసో తెలియకో, నేను ఎక్కడైనా కోరికను పెట్టి అవి చేయలేకపోతే స్వామికి దండం పెట్టుకొని, స్వామి దీంతో దాన్ని ఇక పూర్తి చేయండి అని చెప్పి దండం పెట్టుకోవడం, దాన్ని కప్పస్తంభం అంటారు. అంటే స్వామివారికి తెలుసో తెలియకో మనం దాన్ని మన పరిష్కారం అంటే దేవుడికి భక్తిగా ఏదైనా మొక్కుంటాం, మర్చిపోయి ఉంటాం, అది చేయలేం.
హ్మ్. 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 హ్మ్.
ఎన్నో మొక్కులు ఉంటాయి, మనం చిన్న చిన్న వాటికి కూడా మొక్కులు మొక్కుతుంటాం.
అవును. అవును. మర్చిపోతుంటాం.
కాబట్టి అలా మర్చిపోవడం జరుగుతుంది. కదా, కప్పస్తంభానికి కనుక చేసుకుంటే, దర్శనం చేసుకుని దాన్ని ముట్టుకుంటే కనుక మనకు ఆ సమస్యలను కూడా పరిష్కారమై ముందుకు వెళ్తాం.
హ్మ్. హ్మ్.
అటువంటి మహాక్షేత్రం సింహాచల అప్పన్న. కాబట్టి ఈ చందనం దానం చేయటం వల్ల భగవంతుడు ప్రహ్లాదుడు కూడా సప్త చిరంజీవుల్లో నవచిరంజీవిగా ప్రహ్లాదుడు ఉన్నాడు. అట్లనే మార్కండేయుడు, ఈ ఇద్దరు కూడా కలియుగ చిరంజీవులుగా చెప్పబడింది.
హ్మ్.
అంటే వీళ్ళు ఉన్నంత కాలము మనకు భగవంతుడి యొక్క లీలామృతాన్ని తెలుపబడుతుంది.
హ్మ్.
మార్కండేయుడు శివలీలలు, అట్లనే ప్రహ్లాదుడు విష్ణులీలని తెలపబడుతున్నాయి.
హ్మ్.
ఇటువంటి మహత్తరమైనటువంటి క్షేత్ర దర్శనము, దానం, ధర్మం, అన్నపానాదులు దానం చేయడం వల్ల అపూర్వమైన పుణ్య ఫలితం కలుగుతుంది.
హుహు.
ముఖ్యంగా దానం చేస్తే నాకేం వస్తుంది అనేవాళ్ళు చాలామంది ఉన్నారు ఇవాళ కాలంలో.
హ్మ్.
నీకేం వస్తుందని నువ్వు దానం చేయకూడదు. స్వప్రయోజనాలకు ఎప్పుడు దానం చేయకూడదు.
హ్మ్.
లాభాపేక్ష లేకుండా దానం చేయకూడదు.
హ్మ్.
అలా చేయడం వల్ల దేనికి అక్కడికి రాదు. భగవంతుడి యొక్క ప్రీతిగా స్వామి నీకు నా దగ్గర ఉన్నది ఇస్తున్నాను ఇవ్వాలంతే.
హుహు.
స్వామి చూసుకుంటాడు దాన ఫలితాన్ని. అప్పుడు నీకు అఖండమైనటువంటి ఫలితాలు ఇస్తాడు.
హ్మ్. ధన్యవాదాలు.
నమస్తే.